హలో, మీరు వరల్డ్ మొత్తంలో, మన కంట్రీలో కానీ ప్రపంచంలో కానీ మీరు ఎక్కడైనా తీసుకోండి, సూపర్ సక్సెస్ఫుల్ అయ్యి సూపర్ రిచ్ అయిన వాళ్ళందరూ మనకన్నా గొప్పవాళ్ళని కాదు, మనకన్నా తెలివైన వాళ్ళని కూడా కాదు. కానీ వీళ్ళందరికీ కామన్ గా ఒక లక్షణం ఉంటుంది, అదే వాళ్ళ mindset. ఈ విషయం అంత సింపుల్ గా ఎలా చెప్తున్నా అంటారా? ఈ రోజు మనం మాట్లాడుకుంటున్న బుక్ పేరు think and grow rich. ఈ బుక్ రాసే ముందు ఈ ఆథర్ ట్వంటీ ఇయర్స్ పాటు, ఇరవై సంవత్సరాల పాటు ఎంతో మంది మినిమం అంటే ఒక ఫైవ్ హండ్రెడ్ బిలియనియర్స్ తో ఇంటర్వ్యూస్ తీసుకొని వాళ్ళ mindset గురించి కనుక్కొని వాళ్ళు చేస్తున్న పనులు, వాళ్ళు డిఫరెంట్ గా చేస్తున్న పనులు ఏంటి అన్న విషయాన్ని ఒక అవగాహనకు వచ్చి అందులో నుంచి ఒక థర్టీన్ ప్రిన్సిపల్స్ ఆయన డిఫైన్ చేసి చెప్పారు. వెరీ వెరీ ఇంట్రెస్టింగ్ బుక్ అండి. మనం వరల్డ్ లోనే ఉన్న ఫైనాన్స్ రిలేటెడ్ బుక్స్ లో టాప్ టెన్ బుక్స్ తీసుకుంటే అందులో think and grow rich కి ప్లేస్ ఉంటుంది. అంత ఇంపార్టెంట్ బుక్ లో నుంచి ఒక థర్టీన్ ప్రిన్సిపల్స్ మనం ఈరోజు డిస్కస్ చేసుకుంటున్నాం. ఈ బుక్ రాయటానికి ఈ ఆథర్ కి ఇరవై సంవత్సరాల కఠోర శ్రమ. మనం కనీసం ఒక పది పదిహేను నిమిషాలు టైం స్పెండ్ చేసి బుక్ గురించి తెలుసుకోవటంలో తప్పులేదు కదా. వీడియో లాస్ట్ వరకు చూడండి. ఒక్కొక్క ప్రిన్సిపల్ ఒక్కొక్క ఆణిముత్యమే. ఈ ఆథర్ చెప్పినట్టు ఆ థర్టీన్ ప్రిన్సిపల్స్ లో నుంచి కొన్నైనా మనం పాటించగలిగితే, కొన్నైనా మనం ఇంప్లిమెంట్ చేయగలిగితే అసలు మన ఆపే వాళ్ళు ఎవరుంటారు? స్టార్ట్. napoleon hill అనే ఒక యంగ్ జర్నలిస్ట్ కి richest person in America Andrew Carnegie గారిని ఇంటర్వ్యూ చేయడానికి ఒక ఆపర్చునిటీ దొరుకుతుంది. ఆ ఇంటర్వ్యూ జరుగుతున్న క్రమంలో ఆ ఆండ్రూ కార్నిగే అనే ఆయన నెపోలియన్ కి ఒక మాట చెప్తారు. వెల్త్ అనేది లక్ కి సంబంధించిన విషయం కాదు, it is a formula, ఎవరైనా రిచ్ అవ్వచ్చు అని చెప్తారు. ఆ మాట చెప్పి నెపోలియన్ కి ఆయన ఒక ఛాలెంజ్ ఇస్తారు. నెక్స్ట్ ట్వంటీ ఇయర్స్ పాటు, ఇరవై సంవత్సరాల పాటు ఐదు వందల మంది బిలియనియర్స్ ని ఇంటర్వ్యూస్ చేసి వాళ్ళ mindset తెలుసుకొని ఈయనకి చెప్పమని చెప్తారు. Twenty years of crazy project అది. అది నెపోలియన్ యాక్సెప్ట్ చేస్తారు. ఆ ఇంటర్వ్యూ అయిపోయిన తర్వాత ఈ నెపోలియన్ అనే ఆయన చాలా మందితో, richest people in the country, richest people in the world, Graham Bell దగ్గర నుంచి హెన్రీ ఫోర్డ్ దగ్గర నుంచి ఇలాంటి పెద్ద పెద్ద వాళ్ళని, సూపర్ సక్సెస్ఫుల్ అయిన వాళ్ళందరి దగ్గర ఇంటర్వ్యూస్ తీసుకొని వాళ్ళ mindset ని స్టడీ చేసి వాళ్ళ గురించి తెలుసుకొని వాళ్ళు చేసే డిఫరెంట్ పనులు ఏంటి ఆ లెవెల్కి రీచ్ అవ్వటానికి అని అర్థం చేసుకొని ఇరవై సంవత్సరాల తర్వాత వాళ్ళు అంత సక్సెస్ఫుల్ అవటానికి, అంత రిచ్ అవటానికి ఉన్న కొన్ని కామన్ థింగ్స్ ఒక థర్టీన్ ఫార్ములాస్ కింద చెప్పారు. ఆ క్రమంలో రాసిన బుక్కే ఈ book Think and Grow Rich, book author Napoleon Hill.
ఈ బుక్లో ఆథర్ చెప్పిన the very first principle, burning desire. ఇందులో ఆథర్ చెప్తుంది, what you desire with intensity you will attract it with certainty అని. అంటే మీరు ఎంత ఇంటెన్స్గా ఇది నాకు జరగాలి అని మీరు కోరుకుంటారో అంత ఖచ్చితంగా అది జరిగి తీరుతుంది అని దానికి అర్థం. దీనికోసం ఆయన ఒక సిక్స్ స్టెప్స్ చెప్పారండి. ఆయన చెప్పిన first step, fix the exact amount of money that you want. నేను రిచ్ అవ్వాలనో, నేను వెల్దీ అవ్వాలనో, లేదా నేను గొప్పవాడిని అయిపోవాలనో ఇలా కాదు. ఎగ్జాక్ట్గా మీకు ఏం కావాలో అది మీరు ఫిక్స్ చేసుకోవాలి. సే ఫర్ ఎగ్జాంపుల్, నాకు కోటి రూపాయలు కావాలి, లేదా నాకు ఐదు కోట్లు కావాలి, లేదా నాకు పది కోట్లు కావాలి, లేదా నాకు వంద కోట్లు కావాలి అని మీరు ఒక అమౌంట్ని, ఒక సర్టెన్ అమౌంట్ని మీరు ఫిక్స్ చేసుకుని ఉండాలి. That is step one. Step two, fix the date by which when you want this money. మీరు ఎంతైతే కావాలని అనుకుంటున్నారో, సే ఫర్ ఎగ్జాంపుల్ మీరు పది కోట్లు కావాలనుకున్నారు, ఎప్పటి లోపు కావాలి? నవంబర్ ట్వంటీ థర్టీ లోపు కావాలి, లేదా మీరు ఏ డేట్ అనుకుంటే ఆ డేట్, మీరు ఆ డేట్ను కూడా ఫిక్స్ చేసుకుని ఉండాలి. That is step two. Step three, decide what you are giving in return. మనం అనుకుంటే సరిపోతుందా? మన గోల్ని మనం రీచ్ అవటానికి మనం ఏమి ఇవ్వటానికి రెడీగా ఉన్నాం? మీరు టైం ఇవ్వటానికి రెడీగా ఉన్నారా? మీ ఎనర్జీ ఇవ్వాలి, మీరు కొత్త స్కిల్స్ని నేర్చుకోవాలి, మీరు ఎలా అచీవ్ చేయాలనుకుంటున్నారు అన్న ఒక క్లారిటీ మీకు ఉండాలి. సో మీ గోల్ని మీరు అచీవ్ చేయడానికి మీరు ఏమిస్తారు రిటర్న్ అన్నది కూడా మీరు లిస్ట్ చేసుకుని పెట్టుకోవాలి. ఆయన చెప్పిన step four, write it clearly. ఇప్పటి వరకు మనం అనుకున్న ఫస్ట్ త్రీ స్టెప్స్ని క్లియర్గా ఒక డైరీలో రాసుకోండి. అంటే మీకు ఎంత అమౌంట్ కావాలి, ఎప్పటిలోపు కావాలి, మీరు మీరు అనుకున్న గోల్ రీచ్ అవటం కోసం మీరు ఏమి ఇవ్వటానికి రెడీగా ఉన్నారు, ఈ మూడు విషయాల్ని మీరు ఒక డైరీలో క్లియర్గా రాసుకోండి. స్టెప్ ఫైవ్, మీరు రాసుకున్న ఆ విషయాన్ని ప్రతిరోజు మార్నింగ్ అండ్ ఈవినింగ్ ఒకసారి చూసుకోండి. ఆ చూసుకోవటం వల్ల మీకు అది ఒక రిమైండర్ లాగా పనిచేస్తుంది, మీ మైండ్లో అది ఎన్గ్రేవ్ అయిపోతుంది. And the most important step six, visualize like it already happened. Say for example, మీరు ఒక పది కోట్లు సంపాదించాలి అని మీరు రాసుకుని ఉన్నారనుకోండి, మీరు ఆ పది కోట్లు సంపాదించినట్టు విజువలైజ్ చేసుకోండి. This is nothing but మన పాత రోజుల్లో కూడా చెప్తారు కదండి, యద్భావం తద్భవతి. మనం అనుకున్నదే మనకి లైఫ్లో జరుగుతుంది. మన మైండ్లో మనం ఏమనుకుంటామో అది మనకి లైఫ్లో జరుగుతుంది. ప్రతి చోట లాజిక్ పనిచేయదండి. ఒక్కొక్కసారి మనం ట్రస్ట్ చేసి ముందుకెళ్ళిపోవాలి. మీరు స్ట్రాంగ్గా ఇది జరుగు తీరుతుంది అని మీరు ఎంత స్ట్రాంగ్గా ఎంత ఇంటెన్సిటీతో నమ్ముతారో అది మీకు జరిగి తీరుతుంది. So this is principle one. Author చెప్పిన సెకండ్ ప్రిన్సిపల్ is faith. నేను అనుకున్నది జరిగి తీరుతుంది అనే నమ్మకం, ఖచ్చితంగా జరుగు తీరుతుంది అనే నమ్మకం. మన సబ్ కాన్షియస్ మైండ్ ఎప్పుడు మనని ఏది స్ట్రాంగ్గా బిలీవ్ చేస్తామో అకార్డింగ్లీ అది వర్క్ అవుతుంది అని మనకి చాలా రీసెర్చ్ అండ్ డేటా చెప్తుంది. ఇదేదో లాజిక్కో మ్యాజిక్కో కాదండి, మన బ్రెయిన్ పనిచేసే తీరే అలా ఉంటుంది. మన సబ్ కాన్షియస్ మైండ్లో మనం ఏది నమ్ముతామో మన సబ్ కాన్షియస్ మైండ్ దాని ప్రకారమే యాక్ట్ చేస్తుంది.
సో స్ట్రాంగెస్ట్ Faith ఉండాలి. ఇది జరుగుతుంది అన్న స్ట్రాంగెస్ట్ Faith ని మీరు డెవలప్ చేసుకోవాలి. నేను చెయ్యగలను అని మీరు నమ్మితే అది జరుగు తీరుతుంది. కానీ మీకు మైండ్లో డౌట్ ఉందనుకోండి, ఇది నేను చేయగలనా చెయ్యలేనా అని, ఆ రెండిట్లో ఏది స్ట్రాంగ్ బిలీఫో అది జరుగుతుంది. ఈ ఆథర్ చెప్తున్న మరొక principle auto suggestion. Auto suggestion అంటే సెల్ఫ్ టాక్. మనకి మనం ఏం చెప్పుకుంటున్నాం అన్నది. మనం ప్రతిరోజు మన మైండ్కి we are confident, we are financially independent, we are capable అని మన మైండ్కి మనం చెప్పుకుంటా ఉంటే మన వరల్డ్ కూడా అలాగే ఉంటుంది. మనకి ఎదురయ్యే సిచ్యుయేషన్స్ కూడా అలాగే ఉంటాయి. అదే మీరు ప్రతిరోజు I'm not lucky, నాకు ఆపర్చునిటీస్ రావటం లేదు, నా లక్ నన్ను ఫేవర్ చేయటం లేదు అన్న సెల్ఫ్ టాక్ ఉండకూడదు. మీ సెల్ఫ్ టాక్ ఏదైతే ఉందో, మీరు ఆటో సజెషన్, మీరు మీ మైండ్కి మీరు ఏమి సజెస్ట్ చేస్తున్నారో మీ రియాలిటీ కూడా అలాగే ఉంటుంది అని ఆథర్ చెప్తున్నారు. Fourth formula specialized knowledge. మనలో చాలా మందికి నాలెడ్జ్ ఉంటుంది, ఇన్ఫర్మేషన్ తెలుసుంటుంది, కానీ రిచ్ పీపుల్ అందరికీ స్పెషలైజ్డ్ నాలెడ్జ్ ఉండుంటుంది. రిచ్ పీపుల్కి అన్ని విషయాలు తెలిసి ఉండకపోవచ్చు, కానీ వాళ్ళకి తెలిసిన ఒక్క విషయము పర్ఫెక్ట్గా డెప్త్లో వాళ్ళకి తెలిసి ఉండుంటుంది. See for example Nikhil Kamath, Zerodha trading లో హీస్ పర్ఫెక్ట్. మీకు తెలుసా, ఈ మధ్య జరిగిన ఒక రీసెంట్ ఇంటర్వ్యూలో నిఖిల్ కామత్ చెప్పారండి, ఆయన బిజినెస్ స్టార్ట్ చేసిన ఇన్ని సంవత్సరాలలో కనీసం ఒక్క రోజు కూడా ట్రేడింగ్ డే రోజున ఆయన ఆఫ్ తీసుకోలేదంట. ప్రతిరోజు మార్కెట్ అవర్స్ లో నైన్ ఫిఫ్టీ నుంచి ఈవినింగ్ త్రీ థర్టీ వరకు సింగిల్ డే కూడా మిస్ అవ్వకుండా ప్రతిరోజు మార్కెట్ ని వాచ్ చేస్తూ ఉన్నారంట. Specialized in trading. Ranveer Allahbadia Beer Biceps podcast చేస్తారు. He specialized in podcasting and content creation. Sachin Tendulkar specialized in batting. Virat Kohli specialized in fitness and cricket strategies. ఇలా రిచ్ అండ్ సక్సెస్ఫుల్ అయిన ప్రతి వాళ్ళకి స్పెషలైజ్డ్ నాలెడ్జ్ ఉంటుంది. సో మనం ఏ ఫీల్డ్లో ఉన్నామో అందులో మనం స్పెషలైజ్డ్ అయి ఉండాలి. ఆథర్ చెప్తున్న fifth principle imagination. Imagination create ideas. Imagination వల్లే మనకి ఐడియాస్ వస్తాయి, ఐడియాస్ వల్లే మనకి వెల్త్ వస్తుంది. మనం ఇమాజిన్ చేసుకుంటేనే కదా, అసలు మనకి ఇమాజినేషన్లోనే లేకపోతే మనం ఏం వెల్త్ క్రియేట్ చేసుకుంటాం? మనం ఇప్పుడు కొత్తగా చూస్తున్న ఏ ప్రోడక్ట్ అయినా, ఏ సర్వీస్ అయినా, స్టార్టింగ్ ఫ్రమ్ స్విగ్గీ దగ్గర నుంచి, ఫ్లిప్కార్ట్ దగ్గర నుంచి, ఓలా దగ్గర నుంచి ఓయో వరకు అన్ని ఇమాజినేషన్తో స్టార్ట్ అయినాయే కదా. సి ఫర్ ఎగ్జాంపుల్ ఫ్లిప్కార్ట్, ఒక ఇద్దరు ఇంజనీర్స్ వాళ్ళ ఇమాజినేషన్లో ఆన్లైన్లో ఇండియన్స్ అందరూ ప్రోడక్ట్స్ కొనుక్కోటాన్ని ఇమాజిన్ చేసుకున్నారు కాబట్టి ఆ ఫ్లిప్కార్ట్ అనే ఒక ప్లాట్ఫామ్ తయారైంది, అవునా? సో వెల్త్ క్రియేషన్ కి అతి ఇంపార్టెంట్ ఇమాజినేషన్. ఫస్ట్ మీకు ఇమాజినేషన్ ఉంటే దాన్ని బట్టి మీకు ఐడియాస్ వస్తాయి, మీకు ఐడియాస్ వస్తే మీకు వెల్త్ క్రియేట్ చేసుకోవటానికి పాసిబిలిటీ ఉంటుంది. ఆథర్ చెప్తున్న next important principle is organized planning. మనం ఓన్లీ ఇమాజినేషన్ లో ఉండి మనం ఓన్లీ డ్రీమ్స్ లో ఉంటే అది డే డ్రీమ్ అవుతుంది. మన ఇమాజినేషన్ ని యాక్షన్ లో పెడితేనే కదా మనం వెల్త్ క్రియేట్ చేసుకునేది.
So organized planning is very important. ఎప్పుడు చేయాలి, ఎలా చేయాలి, ఎవరితో కలిసి చేయాలి, ఎప్పటి లోపు చేయాలి, ఇలాంటి ఆర్గనైజ్డ్ ప్లానింగ్ ఉంటే మన ఇమాజినేషన్స్ యాక్షన్స్లోకి వెళ్తాయి. ఒకసారి యాక్షన్లోకి వెళ్తే మనం వెల్త్ క్రియేట్ చేసుకోగలుగుతాం. ఈ ఆథర్ చెప్తున్న సెవెంత్ ప్రిన్సిపల్ is decision అండి. చాలా మంది అన్సక్సెస్ఫుల్ పీపుల్ ఒక డెసిషన్ తీసుకోవటానికే టైం పడుతుంది. ఆ డెసిషన్ తీసుకున్న తర్వాత ఇది అవుతుంది, ఇది అవ్వట్లేదు, ఇది జరుగుతుంది, అది జరగట్లేదు అని చాలా క్విక్గా వాళ్ళ డెసిషన్స్ని మార్చేసుకుంటూ ఉంటారు. కానీ the most successful people అంతా చాలా క్విక్గా డెసిషన్స్ తీసుకుంటారు. తీసుకున్న డెసిషన్ని అంత తొందరగా చేంజ్ చేసుకోరు. వాళ్ళ డెసిషన్ చేంజ్ చేయాలంటే అది చాలా స్లోగా think చేసి ఏది బెటర్ అని ఆలోచించుకుని అప్పుడే నెక్స్ట్ స్టెప్లోకి వెళ్తారు. ఈ ఆథర్ చెప్తుంది slow decisions will kill your dreams. Eighth principle persistence. Winners కి క్విట్టర్స్ కి ఉండే ఒక ప్రధానమైన డిఫరెన్స్ పర్సిస్టెన్స్. డిఫికల్టీస్ ఎవరికి రావండి, చేసే ప్రతి పనిలో కష్టం ఉంటుంది, ప్రతి పనిలో అడ్డంకులు తగులుతానే ఉంటాయి. కానీ విన్నర్స్ దేన్ని అంత తొందరగా వదిలిపెట్టరు, పర్సిస్టెంట్ గా ఉంటారు, వాళ్ళ ఎఫర్ట్స్ వాళ్ళు పెడతారు, తొందరగా వదిలిపెట్టేసి తొందరగా క్విట్ చేయరు. Virat Kohli became Virat Kohli after thousands of hours of practice. ఊరికే విరాట్ కోహ్లీ అయ్యాడంటారా? ఎన్ని గంటలు ప్రాక్టీస్ తర్వాత, ఎన్ని గంటలు ఎఫర్ట్స్ తర్వాత, పర్సిస్టెంట్ గా ఎన్ని విన్స్ ఎన్ని లూజెస్ అన్ని చూసిన తర్వాత విరాట్ కోహ్లీ బికేమ్ విరాట్ కోహ్లీ కదా. ఈ ఆథర్ చెప్తున్న మరొక important principle is power of mastermind. Success అనేది ఇండివిజువల్ జర్నీ, సోలో జర్నీ కాదండి. మీలాగా ఆలోచించే వాళ్ళు, మీ ఆలోచనలకి దగ్గరగా ఉండే వాళ్ళు మాస్టర్ మైండ్స్. ఆ గ్రూప్ ఆఫ్ పీపుల్ కలిస్తే ఒక సక్సెస్ఫుల్ స్టోరీ అవుతుంది. See for example Infosys, group of co founders are masterminds. Reliance, a team of thousands of people made Reliance. Just Ambani's mind ఒకటే కాదు కదా, అక్కడ group of people working together to make Reliance what it is today. So ఈ ఆథర్ చెప్తుంది your networking will help in your growth. మనం చాలాసార్లు అనుకున్నాం కదా, your networking is your net worth. Author చెప్తున్న tenth principle is the mystery of sex transmutation. మనిషికి ఉండే strongest human emotion is sexual energy and the strongest human drive is desire. ఈయన చెప్తుంది ఈ energy is just not about the physical energy. మనం అంత ఎనర్జీని మన గోల్స్ అచీవ్ చేయడానికి, మన పర్పస్ ఫుల్ఫిల్ చేసుకోవడం కోసం, మన క్రియేటివిటీకి, మన అంబిషియస్ థాట్స్కి డ్రైవ్ చేయగలిగితే సక్సెస్ ఆటోమేటిక్గా వస్తుంది అని. Eleventh principle is subconscious mind. మన సబ్ కాన్షియస్ మైండ్ ఎంత స్ట్రాంగో మనం చాలాసార్లు అనుకున్నాం కదా. మన సబ్ కాన్షియస్ మైండ్లో ఉన్న థాట్సే మన రియాలిటీలో ఉంటాయి అన్న విషయం కూడా మనం డిస్కస్ చేసుకున్నాం కదా. ఇక్కడ ఆథర్ చెప్తుంది మన సబ్ కాన్షియస్ మైండే మన హ్యాబిట్స్ని, మన ఇంట్యూషన్ని, మన యాక్షన్స్ని డ్రైవ్ చేస్తుందని. సో ఇక్కడ ఆథర్ చెప్తుంది guard your mind like a temple. మనం టెంపుల్ని ఎంత జాగ్రత్తగా ప్రొటెక్ట్ చేసుకుంటామో అంత జాగ్రత్తగా మన మైండ్ని కూడా ప్రొటెక్ట్ చేసుకోవాలి అని.
ఆథర్ చెప్తున్న next point is about the brain. మన brain is like a broadcasting system. ఇక్కడ ఆథర్ చెప్తుంది మన brain is the most powerful broadcasting and receiving system. మనం ఏం think చేస్తున్నామో మనం అవే రిసీవ్ చేసుకుంటాము అని. మీరు ఒక ఎక్స్పెరిమెంట్ చేసి చూడండి. మీ చుట్టూ మీకు కనిపిస్తున్న గ్రీన్ కలర్ ఆబ్జెక్ట్స్ అన్నిటిని ఐడెంటిఫై చేయండి. కావాలంటే వీడియో పాజ్ చేసి ఒకసారి ట్రై చేసి చూడండి. What you will realize is మీకు మీ చుట్టుపక్కల అన్నీ కనిపిస్తాయి. కానీ ఇప్పుడు మీరు గ్రీన్ కలర్ మాత్రమే చూడాలి అని అనుకున్నారు కాబట్టి మీకు స్పెసిఫిక్గా ఆ గ్రీన్ కలర్లో ఉన్న ఆబ్జెక్ట్స్ కనిపిస్తాయి. మీకు రెడ్ కలర్లో ఉన్నదో, ఎల్లో కలర్లో ఉందో, ఆరెంజ్ కలర్లో ఉన్నదో కనిపించినా దాని మీదకు మీకు ఫోకస్ వెళ్ళదు, because me focus green మీద ఉంది కాబట్టి. సో మన బ్రెయిన్ అలా వర్క్ చేస్తుంది అని ఇక్కడ ఆథర్ చెప్తున్నారు. మీరు దేని గురించి ఆలోచిస్తారో, మీ థింకింగ్ ఎలా ఉందో అదే మీకు ఎదురవుతుంది, అదే మీకు కనిపిస్తుంది అని. Last and the most important principle ఇక్కడ ఆథర్ చెప్తుంది మీ సిక్స్త్ సెన్స్ గురించి. ఒకసారి ఈ ఆథర్ చెప్పిన అన్ని ప్రిన్సిపల్స్ లో మీరు మాస్టర్ అయిన తర్వాత మీ ఇంట్యూషన్ మీకు షార్ప్ గా పనిచేస్తుంది అని ఆథర్ చెప్తున్నారు. సో దీనివల్ల ఏమవుతుంది, మీకు వచ్చిన ఆపర్చునిటీస్ మీ ఇంట్యూషనే మిమ్మల్ని డ్రైవ్ చేస్తుంది. ఈ పని నాకు కరెక్ట్ అవునా కాదా, ఆ పర్సన్ ట్రస్ట్ వర్దీనా కాదా, ఈ డెసిషన్ తీసుకోవటం కరెక్టా కాదా, దీనివల్ల మంచి జరుగుతుందా లేదా, ఈ పర్టికులర్ ప్రాజెక్ట్ ప్రాఫిటబుల్ గా ఉంటుందా లేదా, ఇవన్నీ మీ ఇంట్యూషన్ వల్ల మీకు తెలుస్తుంది. మనం చెప్పుకున్న అన్ని ప్రిన్సిపల్స్ లో మీరు మాస్టర్ అవ్వగలిగితే ఆటోమేటిక్ గా మీ ఇంట్యూషన్ షార్ప్ గా తయారవుతుంది. ఇందులో మ్యాజిక్ ఏం లేదండి. Here author is talking about a clear mental clarity. So to conclude, success అనేది మీ లక్కి సంబంధించిన విషయం కాదు. Success is all about your direction, your discipline and your desire. I hope you like the video. Follow for more such videos and financial freedom కి కావాల్సిన చాలా వీడియోస్ మనం ఈ పర్టికులర్ ఛానల్లో చేస్తామండి. Please do subscribe. Thank you for watching. I'll see you again. Bye.